హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు ఈ బాక్స్తో ముగ్గులు ఎలా వేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ఈ రోజుల్లో అందరికీ టైం అనేది ఎక్కువ ఉండట్లేదు. అందులో ఈ కాలం వాళ్ళకైతే పిల్లలకి ముగ్గులు కూడా రావట్లేదండి. ఇక మరి ముగ్గులు రాని వాళ్ళు కానీ, ముగ్గులు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవటానికి టైం లేని వాళ్ళు కానీ, ఇంట్లో ఇలా బాక్స్తో మనం ఒక డిజైన్ తయారు చేసుకుంటే పండగలప్పుడు ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవచ్చండి. రోజు వేసుకోకపోయినా పండగలప్పుడన్నా కొంచెం పెద్ద ముగ్గులు వేసుకోవాలి కదా. మరి అలాంటి టైం లేని వాళ్ళ కోసం, ముగ్గులు రాని వాళ్ళ కోసం ఈ టిప్స్ అండి. చక్కగా మీ ఇంట్లో ఏ సైజు బాక్స్ ఉన్నా సరే ఇలా తీసుకోండి. మూత ఉన్నది, మీకు నచ్చిన డిజైను మార్కర్ పెన్నుతో డ్రా చేసుకోండి. చూసారు కదా, ఇలా బాక్స్ లాగా ఉండాలన్నమాట. పైన మూత తీయటానికి రావాలి, ఎందుకంటే మనం లోపల ముగ్గు పిండి పోసుకోవాలి కాబట్టి. ఇలా మీకు నచ్చిన డిజైన్ వేసుకోండి, ఏదైనా పర్లేదు. ఇలాంటి ఒక సూది తీసుకోండి, సన్నది కాదండి, కొంచెం లావుగా ఉండాలన్నమాట. ఈ సూదిని మనం స్టవ్ మీద వేడి చేయాలన్నమాట. ఇక డైరెక్ట్గా పట్టుకుంటే చెయ్యికి హీట్ వస్తుందని నేను కటింగ్ బ్లేడ్తో ఇలాగా స్టవ్ మీద హీట్ చేశానండి. కొంచెం ఎర్రగా అవ్వాలన్నమాట చివర. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చక్కగా మనం డ్రా చేసుకున్న డిజైన్ పైన ఇలా గుచ్చామనుకోండి, హోల్ పడిపోద్ది. మరీ ఎక్కువ గుచ్చకూడదండి, ఎందుకంటే పెద్దవి పడిపోతాయి అన్నమాట. చివరన సింపుల్గా కొంచెం కొంచెం అలా గుచ్చుకోవాలన్నమాట. ఇంకా హీట్ అయిపోయినప్పుడు మనకి హోల్ పడదు. అప్పుడు హీటు తగ్గిపోయినప్పుడు మళ్ళీ ఇంకొకసారి హీట్ చేసుకొని ఇలాగా మనం ఏ డిజైన్ అయితే వేసుకున్నామో దాన్ని మొత్తం ఫిల్ చేసేయాలండి. నేను ఆల్రెడీ ఇలాంటిది ఒకటి చేసి ట్రై చేశాక మీకు వీడియో చేస్తున్నాను. ముగ్గులు రాని వాళ్ళకి మంచి టిప్ అండి ఇది. ఒక్కరోజు మీరు ఎలాగలాగా టైం కుదుర్చుకొని ఈ బాక్స్ రెడీ చేసుకుంటే చాలు. దాన్ని బట్టి మీరు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న దాన్ని నేను కింద ఉన్న బాక్స్లో ముగ్గు పిండి తీసుకున్నానండి, లేదంటే బియ్యం పిండి అయినా పర్లేదు. తీసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి, స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అయింది, అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి, నేనంటే వేస్తూ ఉంటాను కాబట్టి స్టార్టింగ్లో కొంచెం పక్కకు పోద్ది. ఆ తర్వాత మాత్రం మనం ఇక దాన్ని అలా తీసి పైకి పెట్టకుండా ఇక అలా వేసుకుంటూ వెళ్ళటమేనండి. మనం నొక్కినప్పుడే ఇలాగా పడుతుందన్నమాట.
పిండి. ఇలాగా మీకు ఎలాగా ఉంటే అలాగా చక్కగా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను పెద్ద పెద్దగా వేసుకోవచ్చు, తక్కువ టైంలో కూడా వేసుకోవచ్చండి. మరి ఈ టిప్పు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మరి న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. డైలీ వేసుకోకపోయినా పండగలప్పుడన్నా కొంచెం పెద్ద ముగ్గులు వేసుకోవాలి కదా. ఇప్పుడు న్యూ ఇయర్ డిజైన్ ఎలా వేసుకోవాలో ఒక ఐడియా కోసమే మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇదిగోండి ఇలా ప్లేటు, మీకు చిన్న సైజు ముగ్గు అయితే చిన్న ప్లేటు, పెద్ద సైజు ముగ్గు అయితే పెద్ద ప్లేటు పెట్టుకుని ప్లేట్ చుట్టూ ఇలాగా వేసేసుకొని మీరు మధ్యలో కలర్ వేసుకొని హ్యాపీ న్యూ ఇయర్ అని రాసుకుంటే సరిపోద్దండి. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండి, ముగ్గుల ఛానల్, మోడర్న్ మనీ ఛానల్ పేరు. ఒకసారి చెక్ చేయండి. దాంట్లో కూడాను నేను ఇలాంటి ముగ్గులు, న్యూ ఇయర్ ముగ్గులు అన్నీ ఉంటాయి. నేను వీలైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఛానల్ పేరు, అది కూడా నా ఛానలే అండి. ఇంకోసారి చెప్తున్నాను, ఛానల్ పేరు మోడర్న్ మనీ ఛానల్. అది నా ఫస్ట్ ఛానల్ అండి, ఇది నా సెకండ్ ఛానల్ అనమాట. ఒకసారి చెక్ చేయండి. అది రంగోలీ ఛానల్, దాంట్లో ముగ్గులు ఉంటాయి. చూసారు కదా, నేనైతే ఇలా మామూలుగా సింపుల్గా వేస్తున్నాను. మీరు మధ్యలో చక్కగా టీ గంట ఉంటుంది కదా, అది పెట్టి చక్కగా కలర్ వేసేసి మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేస్తే చక్కగా బాగుంటుంది. ఇంకేదన్నా మీకు నచ్చితే ఇట్లా పక్కన ఇంకేదన్నా డిజైన్ లేకపోతే ఇంకో వరుస వేసుకోవచ్చు. ఇది చిన్న బాక్స్ కాబట్టి చిన్న డిజైన్ వచ్చిందండి. మీ దగ్గర పెద్ద బాక్సులు ఉంటే పెద్ద డిజైన్ వేసుకోవచ్చు చక్కగా. ఇంకా పెద్ద ఫ్లవర్స్ వేస్తే ఆ ఫ్లవర్స్లో కూడా కలర్స్ దిద్దుకోవచ్చు. చూసారు కదా, మరి వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా అయితే అందరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఆల్రెడీ ట్రై చేసి ముగ్గులు వేసిన తర్వాత మీకు ఈ వీడియో చేస్తున్నానండి. చూసారు కదా, ఇక మీ ఇష్టం వచ్చిన డిజైన్లు వేసుకోవచ్చు ఇంటి ముందు అందంగా తక్కువ టైంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.